దొంగలు కొత్త కొత్త మార్గాలను ఎంచుకుంటున్నారు. బంగారం రేటు విపరీతంగా పెరిగిపోతూ ఉండడంతో గోల్డ్ దొంగలు ఎక్కువైపోయారు. తాజాగా రోడ్డు మీద నడిచి వెళ్తున్న ఓ మహిళ ముందుకు ఓ పొట్లం విసిరింది మరో మహిళ. అనంతరం తనకు బంగారం బిస్కెట్ దొరికిందని ఇద్దరం చెరుసగం తీసుకుందామని చెప్పింది. బంగారం అంటే ఆశ ఉండనిది ఎవరికి? అందుకు ఆ మహిళ కూడా ఓకే చెప్పింది. ఆ తర్వాతే ఉంది అసలు ట్విస్ట్. ఖమ్మం జిల్లా కొనిచెర్ల మండలానికి చెందిన 55 ఏళ్ల మహిళ నగరంలోని బోసుబొమ్మ సెంటర్లో నివసిస్తుంది. సెప్టెంబర్ 20వ తేదీన పాత బస్టాండ్ వైపు నుంచి నడుచుకుంటూ వెళ్తుంది. గాంధీ చౌక్ వద్దకు రాగానే ఆమెను మరో మహిళ అనుసరించింది. అలా అనుసరిస్తూ మహిళ ముందుకు ఓ పొట్లం విసిరింది. ఆ శబ్దానికి ఏమై ఉంటుందా అని ఆగి చూసింది ఆ మహిళ. ఇంతలో వెనుక అనుసరిస్తున్న మహిళ ఆ పొట్లం తీయడంతో ఏమై ఉంటుందా అని చూసిన ఇద్దరు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అందులో బంగారు బిస్కెట్ ఉండడం చూసి ఆ పొట్లం విసిరిన మహిళ దానిని ఇద్దరం చెరుసగం తీసుకుందామని చెప్పింది. ఇంతలో అక్కడికి మరో వ్యక్తి వచ్చి ఆ బంగారం బిస్కెట్ 10 లక్షలకు పైనే ఉంటుందని చెప్పాడు. ఈ క్రమంలో ఆ మహిళను గోల్డ్ బిస్కెట్ మొత్తం ఆమెనే తీసుకోమని, తనకు 5 లక్షలు ఇవ్వాలని కోరింది. వారి మాటలను నమ్మిన సదరు మహిళ తన మెడలో ఉన్న 2 తులాల బంగారు గొలుసుతో పాటు తన వద్ద ఉన్న 10,000 రూపాయలు నిందితురాలికి ఇచ్చింది. మిగతా డబ్బులు తీసుకొచ్చే వరకు తాను కేశవరావు పార్కు వద్ద కూర్చుంటానని నిందితురాలు చెప్పడంతో ఆ మహిళ ఇంటికి వెళ్ళింది. అలా వెళ్లిన మహిళకు తాను తీసుకొచ్చిన బంగారం నకిలీ అని తెలుసుకుని మోసపోయినట్లు గుర్తించి నిందితుల కోసం పరుగులు పెట్టింది. కేశవరావు పార్కు వద్ద తనకు బంగారం ఇచ్చిన వ్యక్తి కనిపించకపోవడంతో చేసేదేం లేక పోలీసులను ఆశ్రయించింది. మహిళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు ఖమ్మం 3 టౌన్ పోలీసులు. సదరు నిందితులు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని ఖమ్మం పోలీసులు నిందితుల ఫోటోలు విడుదల చేశారు.